జైలు నుండి బయటకు వచ్చిన అల్లు అర్జున్ ని కలిసిన mega power star Ram Charan. Jail నుంచి విడుదలైన అల్లు అర్జున్ ని mega power star Ram Charan కలుసుకుని సానుభూతి తెలిపారు. ఇటీవల సంభవించిన అనుకోని ఘటనల నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్టు మరియు అనవసరమైన ఆరోపణల కారణంగా అందరినీ ఆందోళనకు గురిచేశాయి. ఈ పరిణామాల మధ్య అల్లు అర్జున్కి కుటుంబ స్నేహితుల నుంచి విపరీతమైన మద్దతు లభించింది. అల్లు అర్జున్ విడుదలైన వెంటనే రామ్ చరణ్ అతన్ని కలిశారు. ఇక రామ్ చరణ్ మాట్లాడుతూ ఇలాంటి అనవసరమైన సంఘటనలు ఎంతగానో బాధించాయి. అల్లు అర్జున్ తన కృషి, సమర్థతతో ఇంతటి పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. అటువంటి వ్యక్తిని నిరాధార ఆరోపణలతో ఇబ్బందికి గురి చేయడం ఎంతో బాధాకరమని పేర్కొన్నారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి రామ్ చరణ్ అల్లు అర్జున్కి మద్దతుగా నిలిచారు. మనమందరం ఒక కుటుంబం. అర్జున్కి ఈ సమయాల్లో ఎంత సాయం చేయాలో అంత సహాయం అందిస్తాం. ఆయనపై అవాస్తవ ఆరోపణలు చేసే వారికి నిజం తెలియజెప్పడం చాలా ముఖ్యమని రామ్ చరణ్ స్పష్టం చేశారు. రామ్ చరణ్ అల్లు అర్జున్తో పాటు మీడియాతో కూడా మాట్లాడారు. భద్రతా లోపాల వల్ల జరిగిన సంఘటనకు ఓ నటుని బాధ్యుడిగా చేయడం ఎంతవరకు సమంజసం? అలాంటి అన్యాయాల్ని సహించకూడదు. ఈ దుర్బుద్ధి ప్రచారానికి పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. అల్లు అర్జున్ కూడా ఈ సంఘటనపై స్పందిస్తూ రామ్ చరణ్ వంటి స్నేహితులు, కుటుంబ సభ్యులు అండగా ఉండటం తనకు ధైర్యం ఇచ్చిందని అన్నారు. ఇలాంటి సమయంలో కుటుంబం, స్నేహితుల మద్దతు చాలా అవసరం. చరణ్కి, నా అభిమానులకి నేను కృతజ్ఞుని అని అన్నారు. రామ్ చరణ్ అల్లు అర్జున్ కలిసి బయటకు వచ్చిన సమయంలో అభిమానులు వారికి మరియు స్వాగతం పలికారు. ఈ సంఘటనతో megafamily మధ్య ఉన్న అనుబంధం, మద్దతు మరింత బలంగా బయటపడింది. సత్యం ఎప్పుడూ నెగ్గుతుంది. అసత్య ఆరోపణల్ని ఎదుర్కోవడానికి మనమందరం సిద్ధంగా ఉంటామని రామ్ చరణ్ తన మాటను ముగించారు.